హై వ్యూస్. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మటంలో మన తెలుగు వాళ్ళ తర్వాత. ఆల్రెడీ యాత్ర అనే సినిమా ద్వారా ఆ సినిమా డైరెక్టరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడో, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుని, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డని, రాజన్న బిడ్డని, రాజన్న రాజ్యం తెస్తా, నన్ను ఒకసారి నమ్మండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నన్ను గెలిపించిన పదే పదే అడుగుతూ ఉంటే ఓ పక్క షర్మిల, ఓ పక్క జగను ఓ ప్రచారం చేస్తా పోయి మళ్ళీ మధ్యలో విజయలక్ష్మి గారు ఆమె వచ్చేసి నా బిడ్డని గెలిపించండి, మా ఆయన చనిపోయినాడు, మా మరిది చనిపోయినాడు, ఇప్పుడు నా బిడ్డ కూడా జనాల ముందే ఉన్నాడు, జనాల మధ్యలోనే ఉన్నాడు, మాకు ఏమైపోయినా పర్లేదు, మేము సమాజం కోసం ఏదేదో చెప్పేస్తారు. అసలు వీళ్ళు ఏదైనా వర్డ్ యూజ్ ఎందుకు చేస్తున్నానంటే, నేను ఆనాడు యాత్రా సినిమాలో వైఎస్ఆర్ గొప్పతనాన్ని చూపించి ఆయన బిడ్డలే, వాళ్ళ కుటుంబం వీళ్ళు, సో వీళ్ళు గెలిపించాలన్నట్టుగా ముందుకు తోసిన జనాల్ని, జనాలు కూడా ఒక ఛాన్స్ ఇద్దాంలే, నమ్ముదాము, సిపిఎస్ రద్దు అంటున్నాడు, జాబ్ క్యాలెండర్ అంటున్నాడు, మెగా డిఎస్ అంటున్నాడు, అమరావతి రాజధాని అంటున్నాడు, ఇంకేం కావాలబ్బా, గెలిపించేటప్పుడు గెలిపించారు. ఏమైందని గెలిపించాక రాజధాని ఏది, కట్టడాలేవి, శ్మశానం ఉన్నారు అమరావతిని. మరలా ఓట్ల కోసం సెంటు భూములు అంటూ ఆర్పించినట్టు హడావుడి, దానికి కోర్టు ఆల్రెడీ అక్షంతలు వేసింది, అది వేరే విషయం. ఆ తర్వాత వచ్చేసి వైఎస్ఆర్ బొమ్మ మొదట్లో తెగ్గనిపించి ఆ తర్వాత ఏం లేకుండా జగన్ ఫోటో. సరే, ఈ బొమ్మలు ఏమో నేను దానికి వ్యతిరేకం వదిలివేద్దాం. మెయిన్ నేను చెప్పేది ఏంటంటే జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డేస్ లేదు, రోడ్లు లేవు, అండ్ మోర్ ఓవర్ ప్రజలకు అందాల్సినవి ఏవైతే ఉన్నాయో ఇన్ టైంలో అందేది లేదు, జీతాలు ఇన్ టైంలో వచ్చింది లేదు. అండ్ ఈరోజు అంగన్వాడీ కార్మికుల సమ్మె, మున్సిపల్ కార్మికుల సమ్మె, తర్వాత సర్వశిక్ష అభియాన్ వాళ్ళ సమ్మె, వాళ్ళ నిరసనలు, అండ్ కస్తూర్బా గాంధీ స్కూలు మహిళ టీచర్ అంటే వాళ్ళు సమ్మెలు. అండ్ అసలు ఉద్యోగాలు కనుక వస్తే ప్రస్తుతం ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతుకుతారైతే జాబ్ నోటిఫికేషన్ ఏమవ్వకుండా, రాజ్యాంగబద్ధమైనటువంటి ఉద్యోగాలను భర్తీ చేయనీయకుండా వీళ్ళకి కావాల్సిన విధంగా సచివాలయ జాబులను కొత్తవి క్రియేట్ చేసి ఆడబెట్టి, అండ్ వాలంటీర్లు అని చెప్పేసి గౌరవవేతనం అని చెప్పేసి పెట్టి వ్యవస్థను మొత్తం కూడా ఇలా ఇష్టమైనట్టు చేసి పడేశారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని కారణ జన్ముడు, ఈయన ఎన్నో కష్టాలు పెట్టారు, ఈయన మూటలు మోసి కూలీ చేసి డబ్బులు సంపాదిస్తే అది అవినీతి అంటూ ఆ టీడీపీలు కాంగ్రెస్లు ఈయన్ని ఇరికించారు, కేసులు పెట్టారు, జైలుకు పంపించారు. జైల్లో కూడా ఖైదీలు అంతా ఆయనకి దండాలు పెడుతున్నారు. ఏమయ్యా, జైల్లో ఒక విఐపి వస్తున్నప్పుడు అన్ని డోర్లు క్లోజ్ చేస్తారయ్యా, అండ్ నేను సెపరేట్ బ్యారెక్లోకి పట్టుకెళ్తారయ్యా, బేసిక్ అయ్యా అది. మన చంద్రబాబు నాయుడు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అయ్యా. ఈ ట్రైలర్ టీజర్ చూపిస్తున్నారు యాత్ర 2లో, జగన్మోహన్ రెడ్డి అట జైల్లోకి రాగానట అందరు దండాలు పెడతా ఉన్నారట.
ఏందో అసలు మాట్లాడితే మరలా నేను వైఎస్ రాజశేఖర కొడుకుని అని చెప్పేసుకుంటూ ఇందులో మరలా దాన్ని హైలైట్ చేశారు. ఎన్నిసార్లు చెప్తారు స్వామి? అండ్ జనాలు ఎన్నిసార్లు నమ్మి మోసపోతారా? నాకు అర్థం కాదు. పదే పదే మోసపోతారా? పిచ్చ కోపంతో ఉన్నారు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు. వైఎస్ఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఓపెన్గానే కొంతమంది జగన్ని నమ్మి ఓటేసాం, ఇంకా నమ్మొద్దు బాబోయ్ అనుకుంటూ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. సో నేను చెప్పేది ఒకే ఒకటి, దయచేసి గుర్తుంచండి. సినిమా ఒకటి ఎంటర్టైన్మెంట్ అన్న అవ్వాలి, ఇన్ఫర్మేషన్ అన్న అవ్వాలి, లేదా సమాజాన్ని చైతన్యపరిచేదానిలాగా ఉండాలి. అంతేగాని సమాజాన్ని భ్రష్టు పట్టించేదానిలాగా ఉండకూడదు. ఈ టీజర్ చూసిన తర్వాత నాకు అదే అనిపించింది. మేబీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి రాలేదు, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాడు అంటే ఈ Yatra2 cinema వచ్చుంటే సూపర్ డూపర్ హిట్ అయిపోయింది, నో డౌట్. అసలు జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఏం చేశాడు ఏంటో మనం మొత్తం చూసాం. అగైన్ మరలా అందులో వచ్చేసి వైఎస్ రాజశేఖర చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎటువంటి కష్టాలు పడ్డాడు, ఆయన అధికారంలోకి రావడానికి ఏం చేశాడు ఏంటి మళ్ళీ చూపించబోతా ఉన్నారట. ఏంటండి నాకు అర్థం కాదు. సినిమా తీస్తున్నామంటే మనకు నచ్చింది తీసుకుంటా పోతామా? కొంచెం నిజాలన్నా ఉండాలి కదా. అదేమంటే డిస్క్లైమర్ వేస్తారు, కొన్ని వాస్తవ ఘటనల ఆధారంగా తీసింది, ఎవరన్నా నొప్పించేది కాదు, అది ఇది అని చెప్పేసి. కోర్టులు కలగ చేసుకుని ఆర్జీవీ సినిమాని ఏం చేసే వ్యూహాన్ని పక్కన పెట్టలా. ఇప్పుడు Yatra2 అంటూ మరలా చెట్టు పేరు చెప్పేసి ముందుకు వస్తా ఉన్నారు. ఖచ్చితంగా మీరు మీ మనస్సాక్షిని ఎదుటి చూశారు, దాన్ని బేస్ చేసుకొని ఎవరిని గెలిపించాలి ఏంటన్న దాన్ని ఎన్నికల రూపంలో చూపించండి.